ఈ రోజు మనం మాట్లాడుకుందాం భారతదేశంలోని ఒక పెద్ద ship building company Cochin Shipyard Limited గురించి. 1972లో స్థాపించబడిన ఈ కంపెనీ కేరళలోని కొచ్చిన్ లో ఉంది. ఇది మన దేశంలోనే కాదు, అంతర్జాతీయంగా కూడా ప్రముఖమైన షిప్ నిర్మాణ సంస్థగా ఎదిగింది. ఇండియన్ నేవీ, కోస్ట్ గార్డ్ మరియు ప్రైవేట్ కంపెనీల కోసం పెద్ద షిప్లు, వాణిజ్య నౌకలు తయారు చేస్తుంది. మరియు పాత నౌకలకు కూడా మరమ్మతులు ఇక్కడే చేస్తారు. ఇప్పటి వరకు వచ్చిన క్వార్టర్ రిజల్ట్స్ చూస్తే కంపెనీ స్టేబుల్ గానే పర్ఫామ్ చేస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి పెద్ద మొత్తంలో కాంట్రాక్టులు కూడా వస్తున్నాయి. దీని షేర్ రేట్ కూడా పెరుగుతుంది. ఇటీవల రోజుల్లో దీని షేర్ ధర 1245 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఈ కంపెనీకి లాంగ్ టర్మ్ లో మంచి అవకాశాలు కూడా వస్తున్నాయి. మేక్ ఇన్ ఇండియా ప్రకటన తర్వాత నావీకి, ఇతర దేశాల కస్టమర్లకి కూడా కొచ్చిన్ షిప్ యార్డ్ సేవలు అందిస్తుంది. డెప్ట్ తక్కువగా ఉంది, ఆర్థికంగా బలంగా కూడా ఉంది. ఇండియన్ నేవీకి కొత్త నౌకలు కావాలి. డిఫెన్స్ బడ్జెట్ కూడా పెరుగుతోంది. విదేశీ కస్టమర్లు కూడా కొచ్చిన్ షిప్ యార్డ్ వైపు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో కొద్ది నెలల్లో ఈ షేర్ ధర 1500 లేదా అంతకంటే ఎక్కువకి వెళ్లే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. కొచ్చిన్ షిప్ యార్డ్ ఒక విశ్వసనీయమైన ప్రభుత్వ సంస్థ. Ship building, defence, exports all in one. Invest చేయాలనుకునే వాళ్ళు దీన్ని లాంగ్ టర్మ్ కు ఒక మంచి ఆప్షన్ గా తీసుకోవచ్చు.